Hello friends, welcome back to our channel. Friends, ఈరోజు మీ ముందుకి నేనైతే 130 Sq,yardsతో ఉన్న G+1 ఇల్లు అయితే తీసుకొచ్చాను. ఇది వచ్చేసి మనకి వెస్ట్ ఫేస్లో అయితే ఉంటుంది. 25 ఫీట్ రోడ్లో అయితే ఉంటుంది. ఫస్ట్ మనకి గ్రౌండ్ ఫ్లోర్లో అయితే 1 BHK అయితే ప్రొవైడ్ చేశారు. ఇక్కడ స్టార్టింగ్లోనే మీకైతే ఒక కిచెన్ అయితే ఉంటుంది. మీరు ఇక్కడ చూడొచ్చు, చాలా మంచిగా అయితే డిజైన్ చేశారు విత్ సెల్ఫ్లతో. ఇది వచ్చేసి మీకు హాల్ అండి. ఇక్కడ వెంటిలేషన్ కూడా ఉంటుంది. పైన సీలింగ్ కూడా చూసుకుంటే చాలా వరకు అయితే బాగుంది. ఇక్కడ బాత్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారు. అండ్ లాస్ట్ మీకు మాస్టర్ బెడ్రూమ్ అయితే చాలా వరకు అయితే బాగుంది విత్ గుడ్ వెంటిలేషన్. పైన సీలింగ్ కూడా అయితే చాలా వరకు అయితే బాగుంది. అలానే మీకు గ్రౌండ్ ఫ్లోర్లో పార్కింగ్ ప్లేస్ కూడా బాగానే అయితే ఉంది. ఇక్కడ నుంచి మాకు వెనకాల నుంచి అయితే స్టెప్స్ అనేది ప్రొవైడ్ చేశారు. సో ఇప్పుడు నేనైతే పైకి అయితే వెళ్తున్నాను. ఎవరైతే మంచి ఏరియాలో మంచి బడ్జెట్లో ఇల్లు కావాలనుకున్న వారి యొక్క ఇల్లు అయితే పర్చేజ్ చేసుకోవచ్చు. మీరు హౌస్ లోన్ కూడా వెళ్ళొచ్చు మీకు ఒకవేళ లోన్ కావాలనుకుంటే. ఇక్కడ మనకి డోర్ అనేది ఉంటుంది. డోర్ అయితే ఓపెన్ చేస్తున్నాను చూడండి. ఇక్కడ ఇది వచ్చేసి మనకి హాల్ అండి. చాలా వరకు అయితే బాగుంది విత్ గుడ్ డిజైన్. ఇక్కడ మీకు వెంటిలేటర్ చూస్తున్నారు. సో ఇక్కడ మనకి కిచెన్ అనేది ప్రొవైడ్ చేశారు. ఇక్కడ మీకు పూజ గది అనేది వాళ్ళు అయితే ప్రొవైడ్ చేశారు. ఇక్కడ చూడొచ్చు, ఇది వచ్చేసి మీకు కిచెన్, మంచిగా సెల్ఫ్లు కూడా అయితే ఉంటున్నాయి. ఇది వచ్చేసి మనకి హాల్ అండి. అండ్ ఇక్కడ బాత్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారు. ఇక్కడ వచ్చేసి బెడ్రూమ్ చూస్తున్నారు. అండ్ ఇక్కడ ఇంకో బెడ్రూమ్ అంటే మనకి 2 BHK అయితే ఉంటుంది పైన అనేది. ఇక్కడ సెల్ఫ్లు కూడా అయితే చాలా అయితే బాగా సెట్ చేశారు. ఇక్కడ ఈ యొక్క డోర్ ఓపెన్ చేస్తే మనకి లాస్ట్ ఒక డోర్ అనేది ఉంది కదా, ఈ డోర్ ఓపెన్ చేస్తే మనకి బయట బాల్కనీ కూడా వెళ్ళిపోవచ్చు. అంటే మీరు ఫస్ట్ ఫ్లోర్ నుంచి చూడొచ్చు. చుట్టుపక్కల ఇల్లు కూడా బాగానే అయితే ఉన్నాయి. అండ్ లాస్ట్ మీకు ఈ యొక్క ఇల్లు అయితే మంచి రీజనబుల్ ప్రైజెస్ అయితే లభిస్తుంది. ఇక్కడ మీకు బాల్కనీ చూడొచ్చు. ఇక్కడ మీరు బట్టలు పిండుకోవచ్చు, లేదంటే మీ ఇష్టం ఎలాగైనా చేసుకోవచ్చు. ఇక్కడ ఇక బాల్కనీ అనేది ప్రొవైడ్ చేశారు. ఇది కూడా మంచి వెంటిలేటర్తో అయితే మనకైతే కనిపిస్తుంది. సో టోటల్గా ఇల్లు అయితే చాలా మంచిగా మంచి రీజనబుల్ ప్రైస్లో అయితే మీకు అయితే అవైలబుల్గా ఉంటుంది. ఇది వచ్చేసి మనకి హయత్ నగర్ నియర్ గుంటూరులో అయితే ఈ యొక్క ఇల్లు అనేది ఉంటుంది. నేను లాస్ట్ పైకి అయితే వెళ్తున్నాను. చూడొచ్చు ఇక్కడ వ్యూ అనేది ఎలా ఉందో. 130 Sq,yardsతో మంచి బడ్జెట్లో ఒక కొత్త ఇల్లు కావాలనుకున్న వారు డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి అయితే మీరైతే ప్రయత్నించండి. పైన మీకు చూపిస్తున్నాను ఎలా ఉందో. సో ఈ యొక్క ఇల్లు అయితే చాలా వరకు బాగుంది. మీకు ఇల్లు కావాలనుకుంటే నెంబర్కి call చేయండి. సైట్ విజిట్ ఉంటుంది. Thank you.